ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు నేను చూపించే తోట వచ్చేసి మా సార్ది అనమాట. ఒకప్పుడు నా లెక్చరర్ అనమాట. అయినా నా తోట పక్కనే చాలా మంచిగా ఉంది విలియన్స్ మొక్క అనమాట. దగ్గర దగ్గర ఇది ఇప్పుడు 12 నుంచి 13 సీపులు వేసింది గొల్ల. లాస్ట్ నుంచి మీరు కౌంట్ చేసుకుంటా వచ్చే రాగలిగితే 12 నుంచి 13 సీపులు వేసింది. కానీ మనం ఇన్ని సీపులు పెట్టకూడదు, మనకు కాయ నీట్గా ఉండాలి, ఈజీగా వచ్చిన దళారి కంపల్సరీ మన కాయ కొనాలి, దీని మీద చూపు వాళ్ళ చూపు నిలబడిపోవాలి అంటే ఇటు నుంచి ఖచ్చితంగా 8 సీపులు కావచ్చు, 9 సీపులు కావచ్చు. యాక్చువల్లీ మన ఏరియా గొల్లాలు ఏ అయినా సరే 7 సీపులు లేదా 8 సీపులు పెట్టి కట్ చేయగలిగితే బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది. బట్ ఇదైతే నాకు తెలిసి 9 సీపులు పెట్టేసి ఇది కట్ చేయొచ్చు, ఎందుకంటే పైన అంతా నెంబర్ 1గా ఉంది గొల్ల. మనం ఇవన్నీ వేస్ట్ చేయాలనుకోకుండా ఇప్పుడు ఇటు నుంచి మామూలుగా మనం ఇది రొంత తుంచేస్తాం, ఈ మొగ్గ అనేది తుంచుతాం. బట్ నేనైతే తుంచకూడదు అనుకుంటున్నా, ఆయన ఇంకా స్టార్ట్ చేయలేదు. బట్ అటప్పుడు ఏంటంటే మనం ఇది గునక ఈడి వరకు కట్ చేయగలిగితే ఇదంతా నెంబర్ 1గా ఒక్కటే లెవెల్లో ఉంటుంది కాయి. దళారి ఎవరు వచ్చినా కానీ నీ గొల్ల పక్కనోది ఎవరినైనా సరే దానికన్నా 2 రూపాయలు ఎక్కువ పెట్టి కొంటాడు, పక్కా చెప్పగలను. ఎందుకోసం అంటే నువ్వు వీడి కట్ చేసినావంటే ఈ తగ్గున డెవలప్మెంట్కి కావాల్సిన సత్వం అంతా పైనే తీసుకుంటుంది, ఈ కాయే డెవలప్మెంట్ అయిపోతుంది. అట్లాంటప్పుడు ఏమవుతుంది అంటే కాయ షైనింగ్ కనిపిస్తుంది, తర్వాత అంతా ఒకటే సైజు కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చెట్టుకు సతవలు తీసుకొని వచ్చేసి ఈ చిన్న కాయలు కూడా డెవలప్మెంట్ కావాలని చెప్పేసి చెట్టు అన్ని దానికి ఇస్తుంది. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకు అమ్మ నాన్న అయితే అన్నం పెడతారు కదా, అదే ముగ్గురు బదులు ఇద్దరు ఉన్నారనుకో, ఆ ముగ్గురు ఫుడ్ ఏదైనా సరే ఇద్దరికి అందుతుంది. సేమ్ ఇది గునక అంతే. ఇప్పుడు అనేది ఈ తగ్గుదానిలకు ఏదైతే మనం కట్ చేస్తామో అప్పుడు దీనికే అందుతుంది అనమాట. ఆ ఫుడ్ అంతా దీనికి అందుతుంది కాబట్టి ఫుల్ డెవలప్మెంట్ అయిపోతుంది, అది మనకు కాయ షైనింగ్ వస్తుంది. చూస్తున్నారు కదా గొల్లలు అనేది చాలా మంచిగా మంచిగా వేసినాయి అనమాట విలియన్స్ మొక్కలు. ఈయన మా లెక్చరరు, ఒకప్పుడు ఆయన స్టూడెంట్, నేను ఇప్పుడు కూడా స్టూడెంటేలే, వ్యవసాయంలో నేర్చుకుంటున్నాను. చాలా మంచిగా ఉన్నాయన్నమాట గొల్లలు అయితే. ఈయన మెయిన్ ఏంటంటే డబల్ డ్రిప్ వేసినాడు అబ్బా. నాకు అర్థమైంది ఏంటంటే భూమి ఎండల కాలంలో కొంచెం మూనక ఆరకోకుండా డబల్ డ్రిప్ వేసి ఒక మోటార్ అంతా దీనికే పెట్టినాడు. ఒకరోజు ఓ పక్కకు, ఒక రోజు ఓ పక్కకు. అంటే ఒకరోజు వచ్చి ఒక ఎకరాకి నీళ్ళు వెళ్తున్నాయి, ఒకరోజు వచ్చి ఒక ఎకరాకి వెళ్తున్నాయి. ఇది 2 ఎకరాలు, 2 ఎకరాలకు గాను డబల్ డ్రిప్ వేసినాడు. డబల్ డ్రిప్లో ఒక రోజుకు ఒక ఎకరాకు, అంటే మనం యాక్చువల్లీ 2 ఎకరాలు పోతుంది మోటారు. అట్లాంటిది ఇప్పుడు ఎకరాకి ఎకరాకే పోతున్నాయి. అది ఫుల్గా నానుతుంది. సతవులు కూడా అట్లే పెట్టినాడు ఆయన. సతవులు ఇంకా బాగా సంపాదించుకోవాలని, ప్లస్ పంట రేట్ ఎట్టుంటుందో తెలియదు కానీ మన పంట తీయడం వరకు నా బాధ్యత, తర్వాత దేవుని దయ అనే రకం అనమాట ఇతను. బట్ ఆయనకు తగ్గట్టు వ్యవసాయం కనుక మంచిగా ఆయన సక్సెస్ అవుతుంది. చెట్లు కూడా మంచి గొల్లేస్తున్నాయి, చెట్టు కూడా బీభత్సంగా పెరిగింది. విలయన్స్ మొక్క ఆయన ఎంచుకోవడం కూడా మంచి మొక్క ఎంచుకున్నాడని నేనైతే అనుకుంటున్నా. చూస్తున్నారు కదా గొల్ల ఇప్పుడు ఈ మొగ్గనే ఖచ్చితంగా నా తలకి హైట్ ఉందంటే ఇంక పైన ఎంత ఉంటుంది ఏం కదా అని చెప్పేసి మీరే క్యాల్కులేషన్ చేసుకోవచ్చు. మెయిన్ ఇంకోటి ఏంటంటే మనం డ్రిప్పులు వేస్తున్నాం కానీ డ్రిప్పులలో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తున్నాం. మనం చెట్టు ఎక్కడికైతే ఉందో అంతవరకు అయితే డ్రిప్ వేస్తున్నాం, కానీ అది చిన్న మిస్టేక్ అనమాట. మన డ్రిప్పులు బ్లాక్ కావడానికి మెయిన్ కారణం ఏంటంటే అదే. డ్రిప్ ఎండింగ్లో చూపిస్తాను. మన సారు ఈయన చాలా మంచిగా వేసిండు. ఈ డ్రిప్ ఉంది కదా, ఈ డ్రిప్ వచ్చేసి మనకు డబల్ డ్రిప్ ఎండింగ్లో వచ్చేసి దగ్గర దగ్గర బారడు ఎక్కువ పెట్టినాడు. కంపల్సరీ మనం కూడా ఇదే విధంగా పెట్టాలి. మనం ఈ చెట్టు కాడికి మనకు డ్రిప్పు అవసరం అయిపోయింది అంటే తర్వాత వచ్చేసి ఈ చెట్టు కాంచి దగ్గర దగ్గర వచ్చేసి 2.5 మీటర్ 3 మీటర్లు డ్రిప్ ఎగస్ట్రా పెట్టాలి. ఎందుకు పెట్టాలన్నా ఏం అవసరమా డ్రిప్, ఏం ఊరకొచ్చింది లెక్క అనుకుంటావు. ఆ డ్రిప్ ఊరక లెక్క వచ్చేది కాదు. నీకు సతవలు మనం కంపల్సరీ డ్రిప్పుకి అయితే ఎక్కేయాలి. డ్రిప్పుకు సతవ ఎక్కించినప్పుడు ఏమవుతుందంటే కరిగిన డ్రిప్ అయితే సతవలు కరిగింటాయి కదా, అదైతే డ్రిప్పులో అయితే కారిపోతాయి. ఏదైతే కరక్కోకుండా ఉంటుందో డ్రిప్ ఎండింగ్కి వెళ్ళిపోతుంది. ఆ సతవంతా ఈ డ్రిప్ ఎండింగ్లో ఈ క్యాప్ ఉంటుంది కదా, ఇక్కడ నిలబడిపోతుంది. లాస్ట్కు నీళ్ళు ఏమవుతాయంటే ఒక మనకు 3 నెలలు 4 నెలలు దాటినా నుంచి సతవలు ఎక్కిస్తే ఖచ్చితంగా గొల్ల చేసే టయానికి నీళ్లు కారకోకుండా పోతాయి. ఈ హోల్స్ అనేది బ్లాక్ అయిపోతాయి. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, క్యాప్లు ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలి. మనకేందంటే ముందే బద్ధకం, మీ అందరికి కాదులే, నాకు కూడా కొంచెం బద్ధకం ఉందిలే అందుకట్ట చెప్తున్నా. అట్లాంటప్పుడు ఏం చేయాలి, స్టార్టింగ్లోనే ఎవరో ఏం చేయాలి, ఈ చెట్టు వీడికి అయిపోయింది అనుకో, ఇంచుమించు ఒక చెట్టు 1.5 చెట్టు ఎగస్ట్రా ల్యాటర్ పెట్టుకున్నాం. లాస్ట్లో ల్యాటర్ పెట్టుకోవడం వల్ల 2 బెనిఫిట్స్ ఉన్నాయి. డ్రిప్ వచ్చేసి మనం యు ఆకారం తిప్పుకున్నాం. లాస్ట్లో వచ్చేసి వీడికి చెట్టు అయిపోతే ఇటు వచ్చేసి మళ్ళీ మనకు ఒకవేళ కట్ట ఉంటే, ఇక్కడ చెట్లు ఉన్నాయి ఓకే, కట్ట ఉంటే యు ఆకారం తిప్పుకుంటే ఈ చెట్టు కాంచి ఆ చెట్టు కాడికి వెళ్తాయి. లాస్ట్ చెట్ల కాడ వచ్చేసి డబల్ ల్యాటర్ పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ వేసింది డబల్ ల్యాటరు, తర్వాత వచ్చేసి డబల్ అంటే 4 ల్యాటర్లు పడతాయి. 4 ల్యాటర్లు పన్నే కానీ లాస్ట్లో ఏంటంటే కటవల కాడ తేమ ఆరేకి ఎక్కువ టైం తీసుకుంటుంది, సారీ ఎక్కువ గవాన ఆరిపోతుంది, గవాన తేమ అనేది ఆరిపోతుంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మనకు ఇక్కడ నుంచి వచ్చిన డబల్ ల్యాటర్ వల్ల తేమ అనేది ఆరకోకుండా చేస్తుంది. తర్వాత ఒకవేళ బ్లాక్ అయినా, ఒక డ్రిప్ బ్లాక్ అయినా ఇంకో డ్రిప్పులోంచి వాటరు లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, అంటే చెట్ల కాడికి వెళ్ళిపోతూ ఉంటాయి. దానికోసము డ్రిప్ అనేది మనం జంపుగా వేసుకోవాలి. మా సార్ ఏం చేసినాడంటే ఎక్కడ చూసినా వచ్చేసి బారెడు బారెడున్నర ఎక్కువ పెట్టుకున్నాడు. ఆయనకు దానివల్ల డ్రిప్ అనేది ఎక్కడ బ్లాక్ కాలేదు. బట్ సతవలు కనుక చాలా నీట్గా ఓపికగా ఎక్కిస్తాడు ఆయన. సతవలు కలిపిన తర్వాత మనం అందరం అట్లే వేస్తాం, ఏదైతే ట్యాంకీలో కావచ్చు డ్రమ్ములో కావచ్చు అదే విధంగా వేస్తాం. ఆయన అట్లా చేయడు. ఒకటి తెల్లది పంచ తెచ్చుకున్నాడు, దాంట్లో రెండు ఫస్ట్ వచ్చేసి 20 లీటర్ల అది బకెట్ పెట్టుకున్నాడు, దాంట్లో కలిపి దాంట్లో వడగట్టిన తర్వాత ఎక్కిస్తాడు ఆయన. అంత ఓపిక అయితే నాకు కూడా లేదు, బట్ అట్లా ఎక్కిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఏదనేది మనకు డ్రిప్పులోకి వెళ్ళి డ్రిప్ బ్లాక్ అయ్యేంత అవకాశం ఉండదు. ఆయన స్పాట్లో అది కరిగిన తర్వాత ఎక్కించిన తర్వాత పక్కకి వెళ్తాడు, మనం డ్రమ్ములేసి వెళ్ళిపోతుంటాం అనమాట. ఈ విధంగా చేస్తే చాలా ఈజీగా సక్సెస్ అవుతుంది.
బట్ మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే ఈ విధంగా చేయండి, మంచిగా వస్తుంది. విలియన్స్ మొక్క అయితే ఇప్పుడు చాలా బాగుంది. బట్ నా వీడియోలు ఇట్లా కంటిన్యూ చూడగలిగితే, మీరు పక్క వాళ్ళకు మీ రైతులకు షేర్ చేయగలిగితే ప్రతిరోజు అప్డేట్ ఇస్తా అంట. కనీసం 2 రోజులకు ఓ రోజు అన్నా కానీ కంపల్సరీ ఏదైతే మనకు రేట్ కావచ్చు, కానీ చెట్లలో ఏదైనా కొత్తగా మనం డెవలప్మెంట్ కావచ్చు, చూస్తున్నారు కదా. కానీ దీంట్లో మరి గొల్ల లాస్ట్కి ఎట్లా వస్తుందో తెలియదు, కానీ గ్యాప్ అయితే చాలా వచ్చిందబ్బా. గొల్లకు గొల్లకు బెత్తడి గ్యాప్ ఉంది, అంటే సీపుకు సీపుకు బెత్తడి గ్యాప్ ఉంది. మరి బెత్తడు ఇట్లా ఓకేనా, బెత్తడి గ్యాప్ ఉంది. మరి లాస్ట్ గొల్ల టైట్ అయినాక మరి ఎట్టెట్టు ఉంటుందో తెలియదు, కానీ సీప్ అయితే భయంకరంగా వేస్తుంది, బాగా మంచి సీపులు వస్తున్నాయి. ఈ కాయ ఫుల్ టైట్ అయితే ఇంచుమించు వచ్చేసి 40 కేజీలైనా రావచ్చు. గొల్ల ఫుల్ టైట్ చేయగలిగితే, మనం పెట్టగలిగితే, గాలి కింద పడుకోకుండా చెట్టు ఉండగలిగితే 40 కేజీలు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. ఏటితో సార్ దగ్గర దగ్గర దీనికి 20 లక్షలైనా సంపాదించాడని నేను అనుకుంటున్నా. సంపాదించుకోవాలి, ఎందుకంటే మన తోట పక్కన రైతు బాగుపడితే ఆటోమేటిక్గా మనకు గునక అవకాశం వస్తుంది. ఈడెందుకో సీపు కింద పడిపోయింది, సీపు కింద పడిపోయింది చూడు. ఇది చెట్టు గొల్ల. ఈ ప్రాబ్లం ఏంటికి వచ్చింది, ఈ ప్రాబ్లం ఏంటికి వచ్చింది అనేది నీకు ఇక్కడే వెరిఫై చేస్తా. ఇది కూడా నేను కనుక్కున్నాను అనమాట. ఇది ఏ చెట్టు నుంచి పడిందో అర్థం కావట్లేదు. ఇది పడ్డానికి 2-3 కారణాలు ఉన్నాయి. ఒకటి, గాలి వల్ల గవక్కన ఊగి కింద పడేది. సెకండ్ వచ్చేసి ఏదైతే ఆకు తగ్గులో ఇట్లా ఆకు ఉంటుంది కదా, సుడిలో సేమ్ ఇట్లా ఆకు ఉంటుంది, దీని మీద సపోర్ట్ వచ్చి ఉంటుంది, గొల్లంతా దీని మీద సపోర్ట్ ఉంటుంది. అది మొగ్గ పొర్రపాటున మొగ్గ వెయిట్ తట్టుకోలేక గబక్కన ఆకు వంగిందనుకో గబక్కన తిరిగిపోతుంది. అంటే ఇమీడియట్లీ పైనుంచి ఆకు వంగుతానే ఒక్కటే లోడు పడితేనే అది తిరుగుతుంది. సెకండ్ ఏంటంటే మనం యూరియా ఎక్కువ ఎక్కించినా కానీ ఇరుగుతుంది. యూరియా ఎక్కువ ఎక్కిస్తే ఏమవుతుంది అంటే చెట్టు పెనుసుతనం ఎక్కువ అవుతుంది, పెరగడం అయితే భయంకరంగా పెరుగుతుంది. చెట్టు పెరిగిన తర్వాత ఏంటంటే చెట్టులో ఏమవుతుంది అంటే పెంచుతనం వస్తుంది లైట్గా. గొల్ల వేసినాక యూరియా అస్సలు వాడకండి. గొల్ల వేసినాక యూరియా వాడితే గొల్లలన్నీ మనం గబ్బు పట్టించుకుంటాం, అది కంపల్సరీ. గొల్ల బేగ ముందు నువ్వు యూరియా వాడు, పొటాస్ వాడు, ఏమన్నా వాడు, అది నీ ఇష్టం, నీ ఒపీనియన్. ఒక్కసారి తోటలో గొల్ల స్టార్ట్ అయింది అని నీకు ఐడియా వస్తే అసలు యూరియానే టచ్ చేయొద్దు. మెగ్నీషియం, వైట్ పొటాస్ 13-045, 0050 ఇయే ఏవైనా సరే ఇంక నీకు సత్వంలో ఏ బెనిఫిట్ ఉంటే ఇవి వాడుకోండి. బట్ యూరియా అయితే వాడకండి. గొల్లలు అయితే నెంబర్ 1గా వస్తున్నాయి మనకు. గొల్లకి ఇది కారణం అనమాట. దీనికైతే మనం అంత చిన్నప్పుడు పోటు కూడా పెట్టలేము, బట్ అలాంటప్పుడు ఇరిగిపోయింది కాబట్టి ఏం చేయలేం. బట్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది నా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే 100లో 98 మంది చూస్తున్నారు. ఒక ఇద్దరు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చూస్తున్నారు. మ్యాక్సిమం మీరు కూడా అట్లే చూస్తున్నారు అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను ఎలాంటి వీడియో పెట్టినా కానీ ఇమీడియట్లీ మీకు అనేది పాస్ అవుతుంది. నేను 10 వీడియోలు పెడితే దాంట్లో మీకు ఒక్క వీడియో ఉపయోగపడినా మీరు సక్సెస్ అయ్యేకి 100% అవకాశం ఉంది. నువ్వేం చెప్తావరా బొంగ భూషణం అంటారా?
కరెక్టే, మీరు అనుకున్నది కరెక్టే. కానీ నేను 10 తోటలో తిరుగుతుంటా. నేను చేసేది వ్యవసాయమే. దీంతో పాటు నాకు డోజర్స్ ఉన్నాయి కాబట్టి ఒక తోట కాకుంటే ఇంకో తోటలో సేద్యానికి వెళ్తా అంట, వాళ్ళతో రైతులతో మాట్లాడుతుంటా. 10 మంది రైతులు ఏమి చెప్పినా నేను గ్రహిస్తా. ఎందుకోసం అంటే నాకు బెనిఫిట్ కావాలా. మీ దాంతో పక్కన పెడితే నాకు బెనిఫిట్ కావాలా కాబట్టి నేను ప్రతి ఒక్కటి అడుగుతా. డ్రిప్పు ఎంత క్వాలిటీ వేశారు, ఏం క్వాలిటీ వేశారు, నీళ్లు ఎన్ని లీటర్లు కారుతాయి, ఒక డ్రిప్పులో ఎన్ని లీటర్ల నీళ్లు కారుతాయని కూడా అడుగుతా నేను. ఎందుకోసం అంటే ఇప్పుడు ఎండల కాలం కాబట్టి మనకు చెట్టుకు 24 అవర్స్ నీళ్లు పెట్టినా కానీ చెట్టు వద్దందు. కానీ వానల కాలంలో వితిన్ ఒక 2 మంత్స్ తర్వాత చెట్టుకు మనం కొంతవరకే నీళ్ళు ఇవ్వాలి. ఎక్కువ నీళ్ళు ఇస్తే చిగుటోక అనేది భయంకరంగా పెరిగిపోతుంది. అట్లాంటప్పుడు ఎన్ని గంటలు నీళ్లు పెట్టాలా, ఎలాంటి భూమి అయితే మనకు మేలు, ఏ స్ప్రేలు చేయాలి, ఇవన్నీ ప్రతి ఒక్కటి అడుగుతా నేను. ఇలాంటివి అడుగుతా కాబట్టి నాకు తెలిసిన కాడికి నేను బాగుండాలి, నాతో పాటు నలుగురు బాగుండాలి అనుకుంటా కాబట్టి వీడియోలు చేస్తున్నా. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. ఒక్కరికి షేర్ చేయ చాలు, 10 మందికి అవసరం లే. ఎందుకంటే నీతో పాటు అతను కూడా బాగుపడతాడు. నాకు తెలిసిన కాడికైతే కంపల్సరీ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తా. Thank you brother.